అందరికీ నమస్కారం. ఈరోజు నవంబర్ 19 ఇందిరాగాంధీ గారి జయంతిని పురస్కరించుకొని ప్రతి సంవత్సరం దేశంలో జాతీయ సమగ్రత దినోత్సవాన్ని జరుపుకోవడం జరుగుతుంది. అంటే జాతీయ సమగ్రత అంటే ఏంటి? సో సమగ్రత అంటే ఎవరైతే పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నారో, పోటీ పరీక్షలకు ప్రిపేర్ అయ్యే విద్యార్థులందరికీ, అంతేకాకుండా రాజకీయ నాయకులకు, ఉద్యోగులకు, ప్రతి భారతీయ పౌరులకు ఈ సమగ్రత యొక్క అర్థం తెలవాల్సినటువంటి అవసరం ఉంది. అంతేకాకుండా సమగ్రతని పాటించవలసిన, తెలుసుకోవాల్సిన ఆవశ్యకత కూడా సో ప్రతి భారతీయ పౌరుని పైన ఉంది. మరి ఈ సమగ్రత చూసుకున్నట్టయితే మనకి మొట్టమొదటిసారిగా ఈ యొక్క పదం భారత రాజ్యాంగంలో ప్రవేశికలో కనిపించడం జరుగుతుంది. ప్రవేశికతో పాటు అంతేకాకుండా భారతదేశంలో ఉన్నటువంటి వివిధ ప్రముఖులు సో వారి యొక్క ప్రమాణ స్వీకారాలలో కూడా అంటే అనే నేను శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారత సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని. సో ఇక్కడ మళ్ళీ మనకి సమగ్రత అనే పదం రావడం జరిగింది. అసలు సమగ్రత అంటే ఏంటి? సమగ్రత అంటే నైతిక విలువలు, సమగ్రత అంటే మన బాధ్యత, సమగ్రత అంటే పారదర్శకత. సో ప్రతి ఒక్క భారతీయ పౌరుడు నైతిక విలువలు కలిగి ఉండాలి. సో ప్రతి ఒక్క భారతీయ పౌరుడు పారదర్శకతతో ఉండాలి. పారదర్శకత అంటే ఏంటి అంటే మనం చెప్పేది ఒకటి, చేసేది ఇంకోటి. సో ఆ విధంగా ఉండేదాన్ని పారదర్శకత అనరు. సో పారదర్శకత అంటే ఏంటంటే మనం చెప్పేది, మనం చేసే పనులు రెండు కూడా సో పొంతన ఉండాలి, సమానంగా ఉండాలి. సో పారదర్శకత ప్రతి ఒక్కరూ కలిగి ఉండాలి. అంతేకాకుండా నైతిక విలువలు. సో నైతిక విలువలు ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ ఉద్యోగస్తులు ఏ విధంగా అయినా ఉద్యోగాలు చేయవచ్చు, రాజకీయ నాయకులు ఏ విధంగానైనా రూలింగ్ చేయవచ్చు, అంటే పరిపాలించవచ్చు. కాకపోతే ఎవరైతే నైతిక విలువలు కలిగి ఉంటారో సో వారు సమగ్రతను కలిగి ఉన్నట్టు అర్థం. అంటే ఫర్ ఎగ్జాంపుల్ జాతీయ పౌరులు అంటే భారతదేశ పౌరులు మనకి ఫర్ ఎగ్జాంపుల్ రోడ్ పైన వెళ్తున్నాం అనుకోండి, మనకి ట్రాఫిక్ పోలీస్ లేడు, మనకి సీసీ కెమెరాలు లేవు, రెడ్ కలర్ సిగ్నల్ పడింది. సో ట్రాఫిక్ పోలీస్ లేడు, మనకి సీసీ కెమెరాలు లేవు కదా అని చాలా మంది జంప్ చేసుకొని వెళ్తారు. సో ఈ జంప్ చేసుకొని ఎవరైతే వెళ్తారో వారు నైతిక బాధ్యత లేనట్టు. అంటే మనకి ట్రాఫిక్ పోలీస్ లేకున్నా, సీసీ కెమెరా లేకున్నా రెడ్ సిగ్నల్ పడింది కదా, సో ఆగుదాము అని ఏ భారతీయ పౌరుడైతే ఆగుతారో వారు నైతిక విలువలు కలిగి ఉన్నట్టు. అంతేకాకుండా మనము నార్మల్గా చూసుకున్నట్టయితే చాలామంది వాష్రూమ్లోకి వెళ్తారు. సో ఎవరు లేరు కదా, ఎవరు చూడట్లేదు కదా, ఈ వాష్రూమ్ మనది కాదు కదా అనే నేపథ్యంలో మళ్ళీ తిరిగి వస్తారు వాటర్ యూజ్ చేయకుండా. సో ఎవరైతే వాష్రూమ్ వెళ్తారో, యూజ్ చేసుకుంటారో, సో వాటర్ పోయడం ఇది వారి యొక్క నైతిక బాధ్యత. సో ఈ విధంగా ఉద్యోగులు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, వారి వారి పనులలో నైతిక విలువలని కలిగి ఉండడమే సమగ్రత. సో ఈరోజు చాలా మంది అంటే భారతదేశం, మనము ఠాగూర్ సినిమాలో ఒక డైలాగ్ చూస్తామండి. ఏంటంటే ఒక భారతదేశం 20 సింగపూర్లతో సమానం. ఒక భారతదేశం 8 జపాన్లతో సమానం. సో 28 కోట్ల అమెరికన్లలో ఒక బిల్ గేట్స్ పుడితే మరి 120 కోట్ల జనాభాలో ఒక్క బిల్ గేట్స్ పుట్టట్లేదు. కారణం ఏంటంటే సమగ్రత లేకపోవడం. అంటే భారతదేశంలో చాలా మంది ఈ సమగ్రతను పాటించకపోవడం. సో ఇక్కడ మనకి ఇండియాలో మనం చాలా చూస్తున్నాం. రాజకీయ నాయకులు కావచ్చు, ఉద్యోగులు కావచ్చు, భారతీయ పౌరులు కావచ్చు, మీరు ఓటు వేసే దగ్గర నుండి ప్రతిరోజు దిన దినం మీరు సమగ్రతను పాటిస్తే దేశం ఇంకా అభివృద్ధి దిశలో ప్రయాణిస్తుంది అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. So my dear competitive aspirants, so my dear friends, మీరు ఎవరైతే సో ఈ యొక్క ఇంటిగ్రిటీ యొక్క లక్షణాలను తెలుసుకొని ఎవరైతే నైతికంగా నీతితో నిజాయితీతో ఈ దేశంలో ప్రవర్తిస్తారో సో ఈ దేశం మరింత ముందుకు వెళ్ళడంలో చాలా మీరు కూడా భాగస్వామ్యులు అవుతారు. అంతేకాకుండా సమగ్రతను పాటించాలి అంటే ధైర్యం ఉండాలి, న్యాయాన్ని సమర్థించాలి అంటే ధైర్యం ఉండాలి, అవినీతిని ఎదిరించాలి అంటే ధైర్యం ఉండాలి. సో మీరందరూ కూడా సమగ్రతను పాటిస్తూ ముందుకు వెళ్తూ ఈ నేషనల్ ఇంటిగ్రిటీ డే ఏదైతే ఉందో, జాతియా సమగ్రత దినోత్సవం ఏదైతే ఉందో, మీరందరూ కూడా దీంట్లో భాగస్వాములు అవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై హింద్, జై భారత్. Thank you.